WiFi న్యూస్కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi news, Jagtial. Cancer భూతంపై న్యాయవాది సమరం, ప్లాస్టిక్ నిషేధం, పర్యావరణ పరిరక్షణపై అవగాహన సదస్సులు. సమాజాన్ని పట్టి పీడిస్తున్న క్యాన్సర్ భూతాన్ని దేశం నుండి తరిమివేయాలని ఓ న్యాయవాది క్యాన్సర్పై సమరశంఖం పూరించాడు. క్యాన్సర్కు కారకమైన ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలని, తద్వారా పర్యావరణ పరిరక్షణకు పాటుపడాలని ప్రజలకు అవగాహన కల్పిస్తూ తన వంతు కృషి చేస్తున్నాడు. జగిత్యాల మండలం గుల్లపేట గ్రామానికి చెందిన న్యాయవాది నాగిరెడ్డి మధుసూదన్ రెడ్డి గత కొంతకాలం క్రితము క్యాన్సర్ బారిన పడి చికిత్స పొందుతున్నారు. క్యాన్సర్ వ్యాధి వల్ల కలిగిన శారీరక, మానసిక వ్యధ తన గ్రామస్తులకు పడకూడదనే మానవతా దృక్పథంతో ప్రజలకు అవగాహన కల్పిస్తూ క్యాన్సర్ భూతంపై సమరశంఖాన్ని పూరించారు. క్యాన్సర్ వ్యాధికి గల కారణాలను, తీసుకోవలసిన జాగ్రత్తలకు ప్రజలకు వివరిస్తూ అవగాహన కల్పిస్తున్నారు. ప్లాస్టిక్ వాడకం వల్ల క్యాన్సర్ వ్యాధి సోకుతుందనే విషయాన్ని ప్రజలకు వివరిస్తూ గ్రామంలో ఎలాంటి ఫంక్షన్లు జరిగినా ప్లాస్టిక్ ప్లేట్లు, ప్లాస్టిక్ గ్లాసులు వాడకుండా ఉండేందుకు ముందుగా గ్రామంలో స్టీల్ గ్లాసులు, ప్లేట్లు సమకూర్చారు. గ్రామంలో ఎలాంటి సామూహిక కార్యక్రమాలు జరిగినా ఉచితంగా స్టీల్ ప్లేట్లు, గ్లాసులు సమకూరుస్తున్నారు. గ్రామంలోని పాఠశాల విద్యార్థులకు సైతం ఈ విషయాన్ని వివరిస్తూ వారి ద్వారా ప్రజల్లో మార్పు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాడు. జగిత్యాల పట్టణానికి చెందిన ఐఎంఏ వైద్యులతో మాట్లాడి సాధ్యమైనంత వరకు ఆసుపత్రుల్లో ప్లాస్టిక్ను నిషేధించేందుకు చర్యలు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ వినతి పత్రాలను అందజేశాడు. క్యాన్సర్ బారిన పడిన వారు ఎవరైనా శారీరకంగా, మానసికంగా కుంగిపోయి ఇంటి నుండి బయటకు వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్న ఈ రోజుల్లో స్వయంగా క్యాన్సర్ వ్యాధి బారిన పడి కూడా తనలాగా మరెవ్వరూ బాధపడకూడదనే ఉద్దేశంతో ఎంతో ధైర్యంతో సమాజంలో చైతన్యాన్ని తీసుకువచ్చే ప్రయత్నం చేస్తున్న న్యాయవాది నాగిరెడ్డి మధుసూదన్ రెడ్డిని పలువురు అభినందిస్తున్నారు. మధుసూదన్ రెడ్డి ప్రయత్నానికి ప్రతి ఒక్కరూ బాసటగా నిలిచి క్యాన్సర్ భూతాన్ని తరిమికొట్టేందుకు తమ వంతు కృషి చేయాలని పలువురు కోరుతున్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో WiFi news, Jagtial.
అని నేను నుండి ప్రయత్నం చేస్తున్నాము. ఇది కారణం ఏంటంటే క్యాన్సర్ అనేది తీవ్రంగా పెరిగిపోతుంది. ఆ క్యాన్సర్ నేను కూడా సఫర్ అవుతున్నా 3 మంత్స్ నుంచి క్యాన్సర్ తోటి. అందుకోసం నేను సఫర్ అవుతున్నా కాబట్టి మిగిలిన వాళ్ళు దీనికి ఇబ్బంది పడద్దు కాబట్టి ఒక చిన్న కార్యక్రమం చేపడదామని చెప్పేసి నా వంతుగా ఒక కార్యక్రమం చేపట్టిన. మొట్టమొదటిసారిగా ఏమవుతుందంటే ఇప్పుడు ప్లాస్టిక్ తోటి క్యాన్సర్ అని చెప్పేసి తెలిసింది మనకు. ప్లాస్టిక్ గ్లాసులు వాడము, ప్లాస్టిక్ ప్లేట్లో వేడి వేడి అన్నం పెట్టుకోవడం తోటి మొత్తం జీవనశైలి మారిపోయి క్యాన్సర్ వస్తుంది. క్యాన్సర్ అనేది చిన్న జబ్బు కాదు, ఒక ఎంతో కాస్ట్ అవుతుంది, ఖర్చుతో కూడుకున్న వ్యాధి ఇది. ఇప్పుడు నాకు నెలకు 3 లక్షల రూపాయలు వెచ్చిస్తున్నా నేను క్యాన్సర్ గురించి. ఈ మధ్యన పేపర్లో ఏమొచ్చిందంటే కొంత డబ్బులు లేకుండే వ్యాధి నివారణ కోసం సూసైడ్ చేసుకుంటారు పాపం కొందరు.
కాబట్టి మన చిరు ప్రయత్నం ఏంటంటే వాడకుండా చేసుకుంటే బాగుంటుంది. ఇంకోటి, ఈ మధ్య గణపతి నవరాత్రులు వస్తున్నాయి కాబట్టి అంతకంటే ముందే ఇస్తే బాగుంటుంది ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది. ప్లాస్టిక్ తీసేసి మొత్తం స్టీల్ ప్లేట్లు, స్టీల్ గ్లాసులు వాడదాము. వీటి కోసం ఏం చేసినామంటే ఒక 1000 ప్లేట్లు, 500 టిఫిన్ ప్లేట్లు, 500 స్టీల్ గ్లాసులు, టీ గ్లాసులు 200, 20 జగ్గులు అని తీసుకొని వచ్చాను. ఈ టెంట్ హౌస్లకు అప్పమైన శుభ కార్యక్రమం ఏ కార్యక్రమం అక్కడ తీసుకెళ్ళొచ్చు, రూపాయి చెల్లించే అవసరం లేదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఒకటి ఎలా తీసుకెళ్తారో వాళ్ళకు అప్ప ఇప్పేసేయండి, అది సరిపోతుంది నాకు అది. కాబట్టి మీరు అందరు సహకరిస్తేనే అవుతుంది. మీ కుల సంఘాలు కానీ అందరు తీర్మానం చేసుకోండి. గ్రామం లోపల ఎట్టి పరిస్థితుల్లో వాడడం మేము మా వంతుగా ఈ చేయూతనిస్తాము. ఒకటి మీరు చేసేది ఏంటి, వాడడం మాత్రమే, డబ్బులు కాదు. కాబట్టి మీరు సహకరిస్తే జగిత్యాల జిల్లా లోపల, తెలంగాణ లోపల గుల్లపేట గ్రామమే మొదటి గ్రామంగా రావాలని నా కోరిక. అందరి సమక్షంలో వేడుకుంటున్నాను. ఫస్ట్ గుల్లపేట గ్రామమే రావాలి. రేవంత్ రెడ్డి గారి దగ్గరకు పోవాలి, ఏది ప్లాస్టిక్ నిషేధం మీద పోవాలి. పోతే అందరు బాగుంటారు, అందరు బాగుంటారు, నేను బాగుంటా అనుకుంటా కదా. ముందర అంటే మనం బాగుంటాం. నా ఒక్కరి కోసం, స్వార్థం కోసం కాదు. నేను ఎలక్షన్లు పోటీ చేయను, పోటీగా రావట్లేదు, నా పోటీగా సంబంధాలు లేవు. మీ అందరి ఆరోగ్యం బాగుండాలని చెప్పేసి కోచ్ చేసుకుంటున్నాను. దీనికి మనకు ఎన్నాకుల రామ్ గారు, మహేష్ రెడ్డి గారు, విరాట్ గురురెడ్డి గారు చందా రూపంగా మరి డబ్బులు సమకూర్చారు. ప్లాస్టిక్ నివారణకు జగిత్యాల జిల్లా లోపల మొదటి గ్రామం తీర్చిదిద్దాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఒకసారి ప్లాస్టిక్ యూజ్ చేస్తే ఎప్పుడూ పోదు. నా పేరు శ్రేయాంశి, నేను 9 ఇయర్స్ ఓల్డ్. నాకు ఒక హెల్తీ ఫ్యూచర్ కావాలని అనిపిస్తుంది. ప్లాస్టిక్ ఒకసారి యూజ్ చేస్తే ఎప్పటికీ పోదు ప్రపంచం. ఫస్ట్ సాయిల్లోకి వెళ్తుంది, తర్వాత మన రివర్స్కి, తర్వాత మన ఓషన్స్కి, తర్వాత నీ ఫుడ్లోకి వస్తుంది. అప్పుడు నీ బాడీలోకి వెళ్ళి పెద్ద పెద్ద డెడ్లీ డిసీజెస్ వస్తుంది. కానీ సాయిల్ ఒక్కటే కాదు, మన బ్రీత్ చేసిన ఎయిర్ కూడా దగ్గరికి వెళ్తుంది. అదే ఎయిర్ పొల్యూషన్. బర్న్ చేస్తుంది. ఒక చిన్న ప్లాస్టిక్ బ్యాగ్ లాగా కనిపిస్తుంది, కానీ పెద్ద ప్రాబ్లమ్. సింపుల్గా స్టార్ట్ చేయవచ్చు. మన ఓన్ క్లాత్ బ్యాగ్ యూస్ చేయవచ్చు. మీకు మీ చిల్డ్రన్కి చాలా మంచిది. మీరు అందరు కలిసి చేస్తే పెద్దగా చేంజ్ అవుతుంది. మీ విలేజ్ చాలా హెల్తీగా ఉంటుంది. మీకే కాదు బెనిఫిట్, అందరూ మేము చూసి ఫాలో అవుతారు. తర్వాత ప్రపంచం అంతా హెల్తీ అవుతుంది.
మైక్రో అండ్ నానో ప్లాస్టికల్స్ అయితే కొన్ని లక్షల సంవత్సరాలు ఉంటాయి భూమిలోని. అది మన ఆరోగ్యానికి తీవ్ర ప్రభావం చూపిస్తుంది. ఆడవాళ్ళ అండాశయం మీద సంతానం అవ్వాలన్నా, పుట్టబోయే బాబు కానీ పాప కానీ పెరగాలన్నా, మళ్ళా వాళ్ళు యుక్త వయసుకు రావాలన్నా హార్మోన్స్ ప్రభావం మీద కూడా విపరీతమైన ప్రభావం చూపుతుంది.
అలాగా అదే కాకుండా ప్లాస్టిక్ తోటి బీపీ, ఇన్సులిన్ రెసిస్టెన్స్, షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ ఎంత మందులు వాడినా కంట్రోల్ అవ్వకపోవడము, అండ్ ఎర్లీ ఏజెస్లో సార్ చెప్పినట్టు heart stroke and brain strokes కూడా వస్తుంటాయి. అండ్ చాలా క్యాన్సర్స్ కూడా ప్లాస్టిక్ తోటి లింక్ ఉంటుంది అన్నట్టు. సో అండ్ కొన్ని ప్లాస్టిక్లో cadmium, lead, nitrous material, sulphur chemicals ఇట్లాంటివన్నీ వాడతారు. దాంతో కూడా మన నరాల మీద, గుండె మీద తీవ్ర ప్రభావం చూపిస్తుంది. ఇంకా ఈ మనం ప్లాస్టిక్ని ఈ కార్యక్రమం ఇంత కష్టపడి చేసినాం, దీంతో మనమందరము ఖచ్చితంగా ప్లాస్టిక్ని వాడకుండా చూడాలి. ఏదన్నా కిరాణం కొట్టుకు పోయినా ఏమన్నా వస్తువు తీసుకున్నా వాళ్ళు కవర్ ఇచ్చినా కానీ మనం తీసుకోవద్దు. మీరే ఒక బ్యాగ్ తీసుకొని వెళ్ళండి. ఇంకోటి ఏదన్నా హోటల్కి వెళ్ళినా ఒక చిన్న బాక్స్ తీసుకెళ్ళండి. ఆ వేడి వేడి సాంబారు అవన్నీ ప్లాస్టిక్లో వాడడం మంచిది కాదు. అలాంటి దాంతో చాలా క్యాన్సర్స్ వస్తాయి. ఈవెన్ మీరు పచ్చళ్ళు పెట్టినా కానీ పింగాణి పాత్రలు ఇలాంటి వాటిలలో పెట్టాలి. ఆ ప్లాస్టిక్ పదార్థాల్లో అస్సలు పెట్టకూడదు. దాంతో ఆ ప్లాస్టిక్ కెమికల్ అంతా లీచ్ అయ్యి అంతా మన బాడీలోకే వెళ్తుంది. ఈవెన్ వాటర్ స్టోరేజ్ కూడా ప్లాస్టిక్ దానిలో యూజ్ చేయకూడదు. నెక్స్ట్ తరాలన్నీ మంచిగా ఉండాలంటే మనము ప్లాస్టిక్ని ఎంత తక్కువ అయితే అంత తక్కువ వాడడమే మంచిది.
ప్రోగ్రాం నడవడానికి ముఖ్య కార్యం మనిషి ఎవరంటే మధుసూదన్ రెడ్డి గారు. తను క్యాన్సర్ బారిన పడి ఈ ఊర్లో గుల్లపేటలో ఎవరికి కూడా క్యాన్సర్ అనేది రాకూడదు అని చెప్పి ప్లాస్టిక్ నిషేద్దామని ఒక మంచి ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం చేస్తున్నారు. వాళ్ళ మధుసూదన్ రెడ్డి గారికి అభినందనలు. ఈ ప్రోగ్రాంకి ఎన్నాళ్ళ రాము గారు, మహేశ్వర్ రెడ్డి గారు, గంగారెడ్డి గారు, మాజీ సార్ అంతా సుపరిచితులే. నేను అందరూ ప్లాస్టిక్ గురించే మాట్లాడినరు. ఇక నేను దాని గురించి మాట్లాడడానికి ఎక్కువ ఏం లేదు. కానీ నేనేం ఏంటంటే ఒకటి మాట్లాడేది ఏంటంటే మీ గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా తీసుకొని ఒకప్పుడు ఏదైతుందో సారా మీద నిషేధం మీద నెల్లూరు జిల్లాలో ఒకసారి దూవగుంట అని ఒక ఊరుండే, అప్పుడు అక్కడ సారా నిషేధించారు. అట్లనే ఈ మీ గుల్లపేట అనేది మన కరీంనగర్ జగిత్యాల డిస్టిక్తో పాటు తెలంగాణ అంతట్లో కూడా ఈ ఊరు ఒకటి ప్లాస్టిక్ నిషేధించి అనేది ఒక పెద్ద పేరుతోటి రావాలని నా కోరిక. ప్రతి ఫంక్షన్లో పురుడు కానీ పుట్టెంకలు కానీ ప్రతిదానికి కూడా ఈ ప్లేట్లు ఇవన్నీ వాడాలని నేను కోరుకుంటున్నాను. ఇంకొకటి ఏదైతుందో ఇప్పుడు ప్రతి ఒక్కరు ఊర్లలోకి వస్తారు, మన హాస్పిటల్కి వస్తారు. ప్రతి ఒక్కరు వచ్చేటప్పుడు ఎక్కడికి పోయినా ఛాయ్ కూడా పొట్లాలలో కట్టుకొస్తారు. ఇప్పుడు పొట్లాలలోనే, అది కప్పులు కాదు, ఓన్లీ పొట్లం కట్టుకొని వచ్చి దారం ఇప్పి పోసుకుంటారు. అటువంటప్పుడు ఊళ్ళో మీరు ఇప్పుడు ఇక్కడి నుంచి ఎవరైతే హాస్పిటల్కి వస్తారో ప్రతి ఒక్కరు కూడా ఆ ప్లేట్లు మీ ఇంట్లో ప్లేట్లు గ్లాసులు తీసుకొని రండి, అవి వాడుండి అని చెప్పి అంటారు. ఇంకోటి ఇక ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ రైతులు మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఏదైతుందో మేము ఆపరేషన్ చేస్తాం, ఆపరేషన్ చేసినాక పేషెంట్ మళ్ళీ చూపించుకోవడానికి తిరిగి వచ్చినప్పుడు మాట్లాడితే ఏం తిన్నావు అంటే కూరగాయలు, ఈ కూర తిన్నా ఆ కూర తిన్నా, ఎక్కడి కూరగాయలు పండిస్తున్నా అంటే లేదు కొనుక్కపోతున్నాం అంటారు. అందరూ కొనుక్కునే కానీ పండించేటోళ్ళు ఎవరు లేరు. ఇక్కడ ఉన్న రైతులకు నేను మనవి చేసుకునేది ఏంటంటే ఎవరి ఇంటి మందం అన్న మంచిగా ఒక 4 గుంటలు 5 గుంటలల్లా కూరగాయలు పండించుకోరి. ఆ కూరగాయలు అన్నీ కూడా ఏ మందు కొట్టకుండా, ఏ యూరియా, కోరమండల్ ఇవన్నీ ఏమి వేయకుండా మీ ఇంటి మందమన్నా పండించుకోండి అని చెప్పి నేను కోరుకుంటున్నా. ఇంకొకటి పాలు కూడా, అందరు పాలు కూడా ఇప్పుడు ప్రతి ఇంటికి ఆవు బర్రె అనేది ఉండే, ఇప్పుడు ఎవరి దగ్గర కూడా బర్రె ఇవన్నీ ఏం లేవు. ఇవన్నీ కూడా ఒక్కొక్కరు ఒక బర్రెను ఒక ఆవును సాదండి, ఎవరి ఇంటి మందం వాళ్ళు పాలు తీసుకోండి అని చెప్పి కోరుకుంటున్నా. ఈ కార్యక్రమం.
నా పేరు జక్కుల తిరుపతి, గుల్లపేట తాజా మాజీ సర్పంచ్. మా గ్రామంలో ఈరోజు ప్లాస్టిక్ నివారణ, పర్యావరణం కాపాడాలనే ఉద్దేశంతో ఈరోజు క్యాన్సర్ నివారిద్దాం అనే ఒక స్లోగన్ తోటి వాళ్ళ గ్రామంలో ఒకటి అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మా గ్రామానికి చెందిన ప్రముఖ న్యాయవాది నాగిరెడ్డి మధుసూదన్ రెడ్డి గారికి క్యాన్సర్ మహమ్మారి సోకడం జరిగింది. దాని ద్వారా ఆయన చాలా సఫర్ కావడం జరిగింది. దానితోటి మా గ్రామంలో కూడా ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా రాబోయే కాలంలో క్యాన్సర్కు అవగాహన కల్పించి, ప్లాస్టిక్ వాడడం వల్ల జరిగే అనర్థాలను గ్రామంలోకి అవగాహన కల్పించి, భవిష్యత్ తరాలకు క్యాన్సర్ రాకుండా మన ప్లాస్టిక్ నివారిద్దామన్న ఒక మంచి కార్యక్రమంతో ఈరోజు గ్రామంలో కొంతమంది యొక్క డోనర్స్ సహాయంతో ప్లాస్టిక్ ప్లేట్స్ కానీ, మన బ్యాన్ చేసిన కొరకు స్టీల్ ప్లేట్లు, స్టీల్ గ్లాసులు, టిఫిన్ ప్లేట్స్ అనేది దాదాపు 1000 ప్లేట్స్ గ్లాసులు, 1000 ప్లేట్స్ స్టీల్ ప్లేట్స్ ఇవన్నీ మేము ఈరోజు తీసుకోవడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన నిత్య జీవితంలో ప్రతిరోజు మనం ఏ చిన్న కార్యక్రమం చేసినా ప్లాస్టిక్ పేపర్ వాడుతున్నాము, టిఫిన్ ప్లేట్స్ వాడుతున్నాం, చాయ్ గ్లాసులు వాడుతున్నాం. దీనివల్ల వేడి వస్తువులు ప్లాస్టిక్ వాడడం వల్ల మనలోకి కారకాలు అనేది వెళ్ళేసి ఎక్కువ మందికి క్యాన్సర్ సోకడం జరుగుతుంది. దీన్ని తగ్గించడం కొరకు ఈరోజు అవగాహన కార్యక్రమం, అలాగే మా గ్రామంలో కూడా ప్లాస్టిక్ రహిత గ్రామంగా తయారు చేసుకోవడం కొరకు ఈరోజు మేము ఈ కార్యక్రమం వేసుకోవడం జరిగింది. దీనికి స్ఫూర్తిదాత నాగిరెడ్డి మధుసూదన్ రెడ్డి గారు. కాబట్టి భవిష్యత్ తరాలకు ఎంతో కొంత మనము అవగాహన కల్పించి, రాబోయే పబ్లిక్ యొక్క అవగాహన కల్పించి దీని ద్వారా మనం నివారిద్దాం మన ఒక మంచి ఉద్దేశంతో పర్యావరణం కాపాడదాం, ప్లాస్టిక్ నివారిద్దాం, క్యాన్సర్ మహాభూతాన్ని తరిమేద్దాం మన ఒక స్లోగన్ తోటి ఈరోజు కార్యక్రమం ఏర్పాటు జరిగింది. దీనికి వివిధ రకాల ఒక డాక్టర్స్ ఆధ్వర్యంలో కూడా ఈరోజు ప్రోగ్రాం ఏర్పాటు చేసుకుంటున్నాం. వాళ్ళు కూడా సహకరించడం జరిగింది.